Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు న్యూ 3 BHK flat మనకు సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయగలరు. ఈ వీడియో వివరాలు మొత్తం పూర్తిగా వివరాలు అందిస్తాను. ఇది మనకు Kukatpally Vivekananda Nagar కాలనీలో సేల్కి వచ్చిందండి. ఇది మనకు metro station Kukatpally KPHB metro station నుంచి 2 స్టేషన్లకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉందండి. మెయిన్ రోడ్డుకు వాకేబుల్ డిస్టెన్స్ అండి. ఇది మనకు 1977 SFTలో 3 BHK flat construction చేశారు. ఇది NEW FLAT అండి. ఇది మనకు 4th ఫ్లోర్లో ఉంది. వీడియోని ఎండ్ వరకు చూడండి ప్లీజ్. దీని UDS వచ్చేసి 65 sq yards వస్తుందండి. ఇది 3 బెడ్రూమ్లు, 3 బెడ్రూమ్లలో 3 బాత్రూమ్స్, అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి. కామన్ బాత్రూమ్ ఇవ్వలేదండి. చాలా స్పేసెస్లో కట్టారు, కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు 4th ఫ్లోర్లో ఉంది. ఇది నేను చూపించేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ అటాచ్ బాత్రూమ్ ఇది. ఇది మనకు 1450 SFT carpet area వస్తుందండి. ఇది ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్స్, టోటల్ 4 ఫ్లోర్స్ అండి. ఇది మనకు 4th floor. ఇది మనకు ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్స్, నార్త్ ఫేసింగ్లో ఉందండి. NEW PROPERTY ఇది. చూస్తున్నారు కదా, ఇది ఒక బెడ్రూము. ఇదంతా హాల్ అండి. చాలా స్పేసెస్లో ఇదంతా హాలు. మనకు డైనింగ్ ఏరియా కూడా చూపిస్తాను. ఇదంతా లెఫ్ట్ సైడ్లో డైనింగ్ ఏరియా నేను చూపిస్తాను. ఇది మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది మనకు సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది 80% కంప్లీట్ అయింది. ఒక 20%లో కంప్లీట్ అవ్వడానికి రెడీగా ఉంది. సేల్ చేస్తే మాత్రం కంప్లీట్ చేసిస్తారు. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు చాలా కన్స్ట్రక్షన్లో కంప్లీట్గా అయి ఉంది. ఇది మనకు టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి 266 గజాల స్థలంలో కన్స్ట్రక్షన్ చేశారండి. 266 sq yards అండి మొత్తం. ఇది మనకు మున్సిపల్ పర్మిషన్లో ఉంది. సెట్ బ్యాక్ వదిలేసి కట్టారండి. ఇది new property, municipal corporation, municipal permission అండి. ఒక పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంది, ఒక కార్ పార్కింగ్ ఉంది. అంత డైనింగ్ ఏరియా, అక్కడ పూజ గది ఇచ్చారు కదా, అది మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది మనకు third bedroom, north facing, building facing, flat facing, north facing అండి. మొత్తం నార్త్ ఫేసింగ్ అండి. Gate entrance, flat entrance north facing అండి. ఇది మనకు Kukatpally Vivekananda Nagar కాలనీలో వస్తుందండి. చాలా దీని ప్రైస్ వచ్చేసి మనకు 1 CR 95 lakhs negotiable అయితే ఉంటుందండి. ఇది నెగోషియేషన్ అయితే ఉందండి. ఇది ఓన్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది బిల్డర్ది ఓన్ ఫ్లాట్ అండి. ఇది సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇదంతా డైనింగ్ ఏరియా, కిచెన్ కూడా చూపిస్తాను. ఇది మనకి ఇక్కడ పూజ గది ఇచ్చారు. ఇది న్యూ ప్రాపర్టీ అండి. ఇది మనకు వెంటిలేషన్ మాత్రం చాలా ఫుల్ వెంటిలేషన్ ఉందండి. చాలా బాగుంది ఫ్లాటు. ఇదంతా మనకు బాల్కనీ ఇచ్చారు. ఒకటి బాల్కనీ ఇచ్చారు, ఒకటి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. చూపిస్తాను. ఇదంతా బాల్కనీ. ఇది న్యూ ప్రాపర్టీ అండి. 3 BHK flat ఇది. 1977, 1977 SFTలో 3 BHK flat construction చేశారు. ఇదంతా కొంచెం ప్యాచ్ వర్క్స్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇంకా కొంచెం వర్క్ ఉంది, చేసి కంప్లీట్ చేసిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేసి ఫ్లాట్ కొనుక్కోగలిసిందిగా కోరుతున్నాము. వీడియోని ఎండ్ వరకు చూసి మా వీడియోకి మాత్రం లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూటిలిటీ ఏరియా చాలా స్పేసెస్లో ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా కంజెషన్గా లేకుండా మంచిగా ఓపెన్గా ఉందండి. ఇదంతా యూటిలిటీ ఏరియా అండి. ఇది ప్రైస్ 1 CR 95 lakhs negotiable అయితే ఉంటుంది. మనకి ఇది 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇది 4th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. నార్త్ ఫేసింగ్, ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఫ్లాట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్ట్ చేయగలరు. ఇది Vivekananda Nagar colony, Kukatpally Vivekananda Nagar colony. Price negotiable ఉంటుంది. Thank you అండి. Thank you for watching. Thank.